Siddipet జిల్లా కేంద్రంలోని డీఈఓ కార్యాలయంలో ఉపాధ్యాయుల ప్రమోషన్లో అన్యాయం జరుగుతుందని నిరసనకు దిగిన ఓ ఉపాధ్యాయుడు. ఎస్సీ వ్యక్తి ఎస్టీ సర్టిఫికెట్తో టీచర్ ప్రమోషన్ పొందుతున్న మరో ఉపాధ్యాయుడు. ఎస్టీకి చెందిన కూరాకుల శ్రీనివాస్ ఉపాధ్యాయుడు నిరసన.
Want justice! We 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 want justice! నాకు న్యాయం జరగాలి. We want justice! నాకు న్యాయం జరగాలి. We want justice! ప్రమోషన్లలో మన జిల్లా సంబంధించి ఎస్టీ మ్యాథ్స్ ప్రమోషన్లలో ఎస్టీ కులానికి సంబంధించిన వాళ్ళు కూడా తప్పుడు పత్రాలతో మన మ్యాథ్స్ సంబంధించి మా అంటే ఎస్టీ కులానికి కాని వాళ్ళు కూడా తప్పుడు పత్రాలతో మా ముందు వరుసలో ఉన్నారు. మేము ఒకటి డిమాండ్ చేస్తున్నాం సార్, ఏంటంటే వాళ్ళు ఏ కులానికి చెందిన వాళ్ళు ప్రభుత్వం వెంటనే నిజ నిర్ధారణ చేసి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం. అయితే ఏంటంటే గతంలో వాళ్ళు వేరే కులానికి చెందిన వాళ్ళు అప్పుడు ఏదో పొరపాటున వాళ్ళు ఆ కులానికి సంబంధించి తీసుకున్నారు. 2014లో తెలంగాణ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఆ కులం వాళ్ళు ఎస్సీ కులానికి చెందిన వాళ్ళని చెప్పేసి జీవో ఇచ్చింది. తర్వాత కూడా వాళ్ళు ఎస్సీ కులానికి ఎస్సీ కులంలోకి మార్చుకోకుండా ఇప్పటికి కూడా అదే క్యాస్ట్ కొనసాగుతూ నిజమైన ఎస్టీ వాళ్ళకు వాళ్ళు మాకు అన్యాయం చేస్తున్నారు సార్. ఈ వెంటనే ప్రభుత్వం స్పందించి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం సార్. ప్రతి పర్సన్ ఉన్నారు. గతంలో మేము కాంటాక్ట్ అయినప్పుడు నేను రాను, ప్రమోషన్ రాను, మీరు చేసుకోండి అని చెప్పేసి మాకు రాతపూర్వకంగా ఒక పత్రం రాసిచ్చిండు. ఇక్కడ విచిత్రం ఏంటంటే వాళ్ళ పిల్లలు కానీ సొంత సోదరులు కానీ ఎస్సీ కులంలో ఉంటే ఈయన ఒక్కడు మాత్రమే ఎస్టీ కులంలో ఉన్నాడు. సో ఆ విషయం పైన ప్రభుత్వం వెంటనే స్పందించి, దీని మీద స్పందించి నాకు న్యాయం చేయాలని కోరుతున్నాను సార్. ఒకవేళ కనుక నాకు అడ్డొస్తే నాకు ప్రమోషన్ రాదు. మేము నిజమైన ఎస్టీలము, మేము నష్టం పోతాం. కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించాలని కోరుతున్నాను sir.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!